శ్రీ మాత్రే నమః. హరికృష్ణ astrologyr, Kakinada. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా సంప్రదించగలరు. అయ్యా, మన సొసైటీలో ఇంటర్నేషనల్ అంతటా కూడా లవ్ ఫెయిల్యూర్స్ అవుతున్నారు. లవ్ సక్సెస్లు అనేది లేదు. లవ్ సక్సెస్లు అంటే అది లవ్ ఏం కాదు, ఏదో ఒకరికొకరు ఇష్టపడి చేసుకుంటారు. అదంతా అలాంటి వాళ్ళు ఒక 100కి రెండు మంది ఎంతమంది ఉంటారు. 100కి 2% 2% మట్టుకే ఉంటారు అలాంటి వాళ్ళు. ఒకరికొకరు క్లాస్మేట్ ఇష్టపడి చేసుకుంటారు, అది వేరే. అది లవ్ ఫెయిల్యూర్స్ అంటే బాగా లవ్ ఫెయిల్యూర్స్. లవ్ అంటే ఏంటి? చాలా మానసిక రోగం అన్నమాట. అది జబ్బు. అది ఏంటి? అది జబ్బు. అది లవ్ కాదు, తొక్క కాదు, అదొక మానసిక జబ్బు. ఏంటి లవ్ ఫెయిల్యూర్స్ ఎందుకు అవుతున్నారు అనేది అక్కడ కాన్సెప్ట్. ఏంటి ఈ ప్రేమ అనేదానికి, ఈ లవ్ అనేదానికి ఏంటి రెండు గ్రహాలు ప్రభావితం చేస్తాయి. ఒకటి చంద్రుడు, ఒకటి శుక్రుడు. శుక్రుడు అలంకారానికి, ఆ స్త్రీలకి మల్లెపూలు, సుగంధ ద్రవ్యాలు అందంగా ఉండేదాన్ని ఇష్టపడతాడు శుక్రుడు. ఏంటి అదే చంద్రుడు మనసును ప్రభావితం చేస్తుంటాడు అన్నమాట. ఏంటి ఈ లవ్ ఫెయిల్యూర్స్కి ఈ రెండు గ్రహాలు అనమాట. ఏంటి చంద్రుడు మనస్కారకుడు, ఏంటి శుక్రుడు అలంకారానికి, శుక్రుడు అందానికి బానిస ఆయన. చంద్రుడు మనసును ప్రభావితం చేస్తూ ఉంటాడు అన్నమాట. ఏంటి శుక్రుడు అందాన్ని చూసి ఇష్టపడితే ఈ చంద్రుడు మనస్కారకుడు. మనసు మంచిగుంటే అదొక దానికి ఆకర్షితులు అవుతూ ఉంటారు. ఏంటి కుంటోడైనా, గుడ్డోడైనా, డబ్బు లేకపోయినా, ఏంటి వికలాంగుడైనా, ఆస్తిపాస్తులు లేకపోయినా మనసును చూసి ఇష్టపడుతుంటారు ఆడవాళ్ళు కొంతమంది, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. ఏంటి దాన్ని చంద్రుడు కారణం. ఏంటి ఈ చంద్రుడు దుర్బలత్వం పట్టకూడదు. చంద్రుడు కానీ శుక్రుడు కానీ దుర్బలత్వం పట్టకూడదు, కేంద్ర కోణాల్లో ఉండాలి.
పాపగ్రహాలు దృష్టి ఉండకూడదు. ఏంటి అలాగే చంద్రుడి నక్షత్రాలు శుక్రుడి నక్షత్రాల్లో కూడా ఉండకూడదు. చంద్ర శుక్రులు కలిసి ఉండకూడదు. పాపగ్రహాలు రాహు, కేతు, శని, రవి, కుజుడు తోటి ఉండకూడదు. పాపగ్రహాల దృష్టి కూడా ఉండకూడదు. అమావాస్యకి ముందు 4 రోజులు, అమావాస్య తర్వాత 4 రోజులు కూడా కంబస్ట్ అయిపోయి ఉంటుంది. అది కూడా దుర్బలత్వం పట్టినట్టే. పాపస్థానాల్లో ఉండకూడదు. 3, 6, 10, 8, 12లో ఇలాగా కాకుండా కేంద్ర కోణాల్లో ఉంటే లవ్ సక్సెస్ఫుల్ అవుతుంటాయి. ఫెయిల్యూర్తో పాటు సక్సెస్ఫుల్ అవుతుంటాయి. అది అయితే ఇదంతా కూడా ఈ లవ్ ఫెయిల్యూర్స్ అనేది పూర్వజన్మలో రిమైండర్స్. వీళ్ళందరూ పూర్వజన్మలో రిమైండర్సు. పూర్వజన్మలో ప్రేమించుకుని విడిపోయి ఏంటి మళ్ళా ఈ జన్మలో కలుసుకోవడం, ఏంటి విడిపోవడం, మళ్ళా అదే ప్రేమను కంటిన్యూ అవ్వడం, ఇలా చేస్తూ ఉంటారన్నమాట. ఏంటి అంటే ఒక మనిషికి మనిషికి ఇప్పుడు పెళ్లి చూపులకి వెళ్తావు, ఒక అమ్మాయిని చూస్తావు, ఇష్టపడతావు. ఏంటి ఇష్టపడిన తర్వాత ఇష్టం ఉందని చెప్తావు. ఏంటి అది స్కాన్ చేసుకుంటుంది రూపాన్ని. అంటే నువ్వు అందగాడివా, గుడ్డోడివా, కుంటోడివా అనేది కాదు అక్కడ. పూర్వజన్మలో మీరు రిమైండర్స్ అన్నమాట. ఒక అమ్మాయిని ఇష్టం ఉందని ఎలా తెలుసుకుంటా అంటే ముఖ ముఖం స్కాన్ చేసుకుంటే, ముఖ ముఖాలు స్కానింగ్ అంటే అలా అలా చాలామంది ఇప్పుడు ఎంతో అందమైన అమ్మాయిల ఇళ్ళకి కూడా పెళ్లి చూపులకి వెళ్తుంటారు, నచ్చదు. ఒక్కొక్క అమ్మాయికి అందం లేకపోయినా నచ్చేస్తుంది. అదేంటిది? పూర్వజన్మ స్కానింగ్. ఆ ముఖాన్ని ముఖాన్ని స్కానింగ్ చేసుకుంటే ఏంటి అది పూర్వజన్మ గతం గుర్తొచ్చేస్తుంది అనమాట. గతంలో ఈ మనిషి నేను ముందు జన్మలో మీరు కలిసి రిమైండర్స్ అన్నమాట. అందుకు ఈ జన్మలో ఆ ముఖాలు ముఖముఖాలు ఇద్దరు ఒకరికొకరు ఇష్టం ఉంటుంది అనమాట. అంటే 10 మంది అమ్మాయిలు చూస్తే 10 మంది అమ్మాయిలు నచ్చుతారు. అంటే 10 మందిని చేసుకుందామని రూల్స్ ఏం లేవు, ఏదో ఒకరిని చేసుకుంటారు అంతే. ఏంటి ఈ ఊర్లో ఒక అమ్మాయి చేస్తావు, ఇంకో ఊర్లో అమ్మాయిని చూస్తావు. అది నీ అది అలాగనే చూసిన వాళ్ళందరినీ చేసుకుంటా అని రూల్స్ ఏం లేవు. ఏంటి ఇదంతా పూర్వజన్మ కనెక్టివిటీ అన్నమాట. ఆ గ్రహాలు సంయోగం ఉన్నప్పుడు వాళ్ళిద్దరూ కలుసుకోవడం జరుగుతుంది. మా పెళ్లి చేసుకుంటా లేదా అనేది ఇందులో అది ఎవడిష్టం వాడిది. ఆ ఇష్టపడ్డం అనేది జరుగుతుంది ఆ గ్రహాలు కలిసినప్పుడు. ఏంటి మళ్ళీ ఆ గ్రహాలు వెళ్ళిపోతాయి, చల్లా చెదిరైపోతాయి. ఏంటి అప్పుడు మళ్ళీ మీరు కలిసే కలవనీయకుండా కలిసే టైం ఉండదు అప్పుడు మీకు. మళ్ళా అరే అమ్మాయిని చూసి అమ్మాయి ఇంటికి వెళ్దాం అనుకుంటే ఏదో పనిలో మర్చిపోతే వెళ్ళలేవు. ఏంటి ఇదంతా తాను చూసిన కంటికి కోతి కూడా రంపలాగుంటుంది. అంటే ఏంటి, నీకు నచ్చిన అమ్మాయి ఇంకోటికి నచ్చదు, ఇంకోటికి నచ్చిన అమ్మాయి నీకు నచ్చదు. ఇదంతా కూడా పూర్వజన్మ కర్మ, పూర్వజన్మ రిమైండర్స్, పూర్వజన్మలో రిమైండర్స్ అన్నమాట. ఏంటి అది. దానివల్ల ఈ లవ్ ఫెయిల్స్ ఎలా జరుగుతుంటాయంటే, పూర్వజన్మలో ఫెయిల్ అయిపోయి మళ్ళీ ఈ జన్మలో కలుసుకోవడం, మళ్ళా ఆ గ్రహాలు ఆ సంయోగం పట్టినప్పుడు ఏదో కలుగుతుంది, దేవుడు లీల ఇదంతా అని. అలా జన్మ జన్మలకి ఒక్కో జంట అయితే ఈ జన్మ జన్మలకి అలాగే పెళ్ళిళ్ళు ముందు జన్మలో చేసుకుందాం అనుకుంటారు, మళ్ళీ ఈ జన్మ ఎత్తుతారు, మళ్ళీ కలుసుకుంటారు, మళ్ళీ చేసుకుందాం అనుకుంటారు, మళ్ళీ విడిపోవచ్చు, మళ్ళీ వేరే జన్మలో అలాగా 10 జన్మల తర్వాత కూడా చేసుకుందామని చేసుకోలేకపోవడం, ఇలాగ ఉండిపోతారన్నమాట. ఇదే లవ్ ఫెయిల్స్ అవడానికి కారణం. ఏంటి ఇదంతా దేవుడు ఆడిచ్చే లీలలు, ఆ గ్రహాలు ఆడిచ్చే లీలలు ఇవన్నీ. అది మళ్ళా తర్వాత వీడియోలో లవ్ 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 ప్రేమ అనే దానికి లవ్ ఫెయిల్ అవ్వడానికి నా అనుభవాలు చెప్తాను, తర్వాత అంతా స్కెచ్ చేసి చెప్తానులే. హరికృష్ణ ఆస్ట్రాలజర్, కాకినాడ. శ్రీమాత్రే నమః.